ఇంకేమున్నాయమ్మా?
ఏం లేవమ్మా.
విడిపులే విడుపులు అక్కడ
రా రా
అది కూడా తీయమ్మా, అది కూడా ఒకటి
పైకి మరి, ఎందుకంటే
లోపల ఎవరున్నారు? లోపల లోపల ఎవరున్నారు పిలువు.
తీసాను, నేను తీసేది
తీసుకొని ఫోన్ తీసుకొని వస్తుంది, వేసిన తర్వాత చేస్తారు.
తీసేసుకుంటాను.
కొంచెం వెనక్కి అక్కడ వెడల్పు రా. అరే నువ్వు కూడా రా, నిలబడ. నువ్వు నిలబడి నువ్వు దీనిలో దీనిలో విపరీతం ఉన్న చిన్నోడే.
Nilaboy
నాగరాజు ఫోన్ తీసుకోండి నంబర్.
నీవే రవీంద్రారెడ్డి. ప్రతి కార్యక్రమానికి అటెండ్ కావాలి.
ఏ అమరా ఇది రాజు కూడా ఏంటమ్మా
ఏంట్రా ఓన్లీ హ్యాపీగా అయింది. సమరయోధులు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా దేశంలోనే అత్యున్నతమైనటువంటి విలువలకు నిలువుటద్దంగా నిలిచినటువంటి మహానేత, గొప్ప పరిపాలనాధ్యక్షులు, కీర్తిశేషులు టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడవ జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులర్పిస్తున్నాం.
మరీ ప్రత్యేకంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వినోదనాయుడుపాలెంలో జన్మించి అక్కడి నుండి విద్యార్థి దశలోనే స్వాతంత్ర పోరాటం అనేటటువంటి దానిలో పోర పాల్గొనాలనేటటువంటి ఆలోచన రావడం, గౌరవనీయులు గాంధీ మహాత్ములు గారి యొక్క స్ఫూర్తితో స్వాతంత్ర సమయంలో సమరంలో ఆయన పాల్గొనడం, అంతేకాకుండా బ్రిటిష్ వారికి ఎదురొడ్డి కాలుస్తామన్నా కూడా ఎస్ కాల్చుకోండి మీకు చేతనైతే అని చెప్పి గుండె చూయించినటువంటి మహాధీరుడుగా కూడా ఆయనకు ప్రత్యేకమైనటువంటి స్థానం పొందడం జరిగింది. రాజమండ్రిలో మరి ఆయన ఒక న్యాయద న్యాయవాదిగా, గొప్ప న్యాయవాదిగా అతి తక్కువ వయసులోనే ఖ్యాతి గడించడం, ఆ తర్వాత మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా, మన ముఖ్యమంత్రి ప్రథమ ముఖ్యమంత్రిగా, దేశంలోనే జ ఆనాటి ప్రథమ జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ పటేల్ గారు, గాంధీ మహాత్ములు, మన జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు మరి ఎన్జి రంగా గారు కానీ ఇలాంటి పెద్దలందరూ కూడా ఆయనకు చాలా అత్యంత సాన్నిహిత్యంతో ఒక సిద్ధాంతకర్తగా దేశానికే గుర్తింపు పొందినటువంటి ప్రజాస్వామ్యవాదిగా ప్రకాశం పంతులు గారు వారు ప్రత్యేకమైనటువంటి స్థానం పొందారు. వారికి ఈ రోజున ప్రకాశం జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ భవిష్యత్ తరాలు ప్రకాశం పంతులు గారి యొక్క సామర్థ్యాన్ని, ప్రకాశం పంతులు గారి యొక్క ఆదర్శ భావాలను దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రతినిధులు కానీ యంత్రాంగం కానీ నడుచుకునేటటువంటి దానికి ఉదాహరణగా మనం భావించి వారికి నివాళులు అర్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. తర్వాత ఈ రోజున మరొక ప్రజాస్వామ్యవాది యువకుడుగా విద్యార్థి దశ నుండి కూడా పేద వర్గాల అభ్యున్నతి, ఈ సంఘంలో సమానత్వాన్ని పెంపొందించాలని చెప్పి పోరాటం చేసినటువంటి మరొక యోధుడు కమ్యూనిస్టు సిపిఐ ప్రధాన కార్యదర్శిగా, దాదాపు పార్లమెంటు మెంబర్గాను ప్రధాన కార్యదర్శిగాను ఇట్లా యాభై సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి సేవలు అందించి అనేక పోరాటాల్లో పాల్గొని ఈ సంఘంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతలను కూడా పారత్రోలాలి అనేటటువంటి దానికి నిదర్శనంగా దాదాపు ఆయన పదిహేను పదహారు సంవత్సరాల వయసులోనే మరి స్టూడెంట్గా ఉండి విద్యార్థి దశ నుండి కూడా కమ్యూనిస్టు భావాలకు, దగ్గరై ఆ తర్వాత కమ్యూనిస్టు పార్టీలోనే సభ్యత్వం తీసుకొని ఇరవై సంవత్సరాల పాటు ప్రధాన కార్యదర్శిగా బాధ్యత వహించడం అంటే మాటలు కాదు. అలాంటి ఉన్నత విలువలు పొందినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఎనభై మూడవ సంవత్సరంగా ఈ రోజున అనారోగ్యంతో మరణించడం అనేటటువంటిది మరి అది ఆంధ్ర రాష్ట్రానికే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మరియు దేశంలో కూడా ఉన్నత విలువలను పాటించేటటువంటి అరుదైనటువంటి కొద్ది మందిలో ఒకరుగా జీవిస్తున్నటువంటి వారు మనకు దూరం కావడం దురదృష్టం. వారికి ఆత్మకు శాంతి కలగాలని వారికి సంతాప ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియపరుస్తూ వారి కుటుంబానికి వారు కూడా ధైర్యంగా సుధాకర్ రెడ్డి గారి యొక్క ఆశయాలను కొనసాగించేటటువంటి దానిలో భవిష్యత్తులో భాగస్వాములు అవుతా అవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ వారికి సానుభూతి తెలియపరుస్తూ ఉన్నాం.
స్వర్గీయ కీర్తిశేషులు ప్రకాశం పంతులు గారి జన్మదిన సందర్భంగా మా పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి ఉత్సవాలను జరుపుతూ ఉన్నాం. మహాత్ముడు ఆయన ఈ రాష్ట్ర అవతరణకి కారకుడు. పొట్టి శ్రీరాములు గారు మరణం చెందాక, ఆమరణ నిరాహార దీక్షతో మరణం చెందాక జాతిని లేవగొట్టి తిరుగుబాటు చేసి ఈ రాష్ట్ర అవతరణకి ఉపయోగపడి మొదటి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రకాశం పంతులు గారు నిజాయితీగా పరిపాలించి చివరికి కడు పేదరికంలో ఆయన జీవించారంటానికి ఆయన త్యాగం మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఆయన ధైర్య సాహసాలు భావితరాలకి స్ఫూర్తిదాయకంగా, ఆయన త్యాగ నిరతి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.